హస్తినాపుర సభలో కౌరవులు, పాండవులు. శకుని పాశాలు వేసి పాండవులను ఓడించేస్తాడు. చివరికి యుధిష్ఠిరుడు Draupadi ని కూడా పణంగా పెట్టాడు. అందరి కళ్ళముందు SaiPallavi Draupadi ని సభలోకి లాగిస్తారు. SaiPallavi గంభీరమైన చూపులతో సభలో అడుగుపెడుతుంది. కళ్ళలో కన్నీళ్లు, కాని మనసులో ఆగ్రహం. ధర్మమేమిటి? పణంగా పెట్టినవాడు తానే ఓడిపోయినప్పుడు నన్ను ఎలా పణంగా పెడతాడు అని ప్రశ్నిస్తుంది. దుశ్శాసనుడు Draupadi ని లాగి వస్త్రాలను తీసేయాలని ప్రయత్నిస్తారు. సభలోని పెద్దలు మౌనం వహిస్తారు. SaiPallavi కళ్ళలో మండుతున్న అగ్ని, గుండె పగిలేలా నొప్పి. SaiPallavi చేతులు పైకెత్తి శ్రీకృష్ణుడిని పిలుస్తుంది. కన్నీటి వర్షం కురుస్తూనే గుండెతో గోవింద అని మోర్పెడుతుంది. ఈ సన్నివేశంలో ఆమె ఎమోషనల్ నటన శిఖరానికి చేరుతుంది. దుశ్శాసనుడి ఎంత లాగినా వస్త్రాలు ఆగవు. అనంత వస్త్రాలు కప్పేస్తాయి. సభ మొత్తం ఆశ్చర్యంతో నిలిచిపోతుంది. వస్త్రాపహరణం విఫలమైన తర్వాత SaiPallavi కన్నీళ్లు తుడుచుకుంటూ సభను చూస్తుంది. ఈ అవమానం కౌరవ వంశానికి అంతమని చరిత్రలో చెబుతుంది అని ఘోషిస్తుంది. ఆమె ముఖంలో బాధ, ధర్మం మీద నమ్మకం, ప్రతీకారమనే మూడు భావాలు కలుస్తాయి.